మాజీ మంత్రి పేర్ని నానిపై హోంమంత్రి అనిత ఫైర్ అయ్యారు. పోలీస్ స్టేషన్ కు వెళ్లి పోలీసులను బెదిరించడం ఏంటని ప్రశ్నించారు. ఈ విషయంలో పోలీస్ యాక్షన్ ఉంటుందని తెలిపారు. అధికారం పోయినా ఇంకా రౌడీజం చేస్తున్నారని మండిపడ్డారు. కల్తీ లిక్కర్ కేసులో నిందితులను వదిలిపెట్టేది లేదన్నారు.
రౌడీలు రాజకీయం చేశారు, రౌడీలు అడ్మినిస్ట్రేషన్ చేశారు, ఒక నేరస్తులు, కరడుగట్టిన నేరస్తులు అడ్మినిస్ట్రేషన్ చేశారన్న సంగతి ఈ రోజు ఆ రోజు ప్రజలు అనుకున్నారు. ఈ రోజుకి కూడా అదే పరిస్థితి, వాళ్ళు అదే నైజంలో ఉన్నారు. పోలీస్ స్టేషన్కి తప్పు చేసిన వాడికి నోటీస్ ఇవ్వకుండా ఇంట్లో కూర్చోబెట్టుకుంటారా? పోలీస్ స్టేషన్కి పిలుస్తారు, నోటీస్ ఇస్తారు. నువ్వెవడో చెప్పడానికి నోటీస్ ఇవ్వడం తప్పు, నోటుకొచ్చినట్టు మాట్లాడడానికి. పోలీస్ స్టేషన్లో కూర్చొని ఒక పోలీస్ ముందు, ఒక ప్రభుత్వ అధికారి ముందు గౌరవంగా మాట్లాడలేని వాళ్ళు అసెంబ్లీలో గౌరవంగా మాట్లాడతారు అనుకోవడం కూడా ప్రజల తాలూకా అవివేకం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి అక్కడికి వెళ్ళి నోటుకొచ్చినట్టు ఆ వీరంగం సృష్టించే పరిస్థితి కంపల్సరీగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకు తగ్గ వాళ్ళ మీద జరిగిన అవమానం కింద భావించాలి. ఈరోజు మా గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంది. మా గవర్నమెంట్లోని ఈ ఏదైతే ఈ నేపథ్యం బయటకు వచ్చిందో ఇమీడియట్గా పార్టీలతో సంబంధం లేకుండా మేము డైరెక్ట్గా వాళ్ళని సస్పెండ్ చేయడం, పార్టీ నుంచి పంపించడం కూడా జరిగింది. ఇమీడియట్గా అరెస్టులు కూడా చేసుకున్నాం. ఎవరిని కూడా రక్షించాలన్న ఆలోచన కూడా రాలే. అంతేగాని ఒక నేరస్తుడు ఒక దళితుడిని చంపి, డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసి ఇప్పటికీ కూడా ఎమ్మెల్సీని ఆ కౌన్సిల్లో నుంచోబెట్టి మాట్లాడిస్తున్న వాడు కూడా ఈరోజు మాతో మా గురించి అడుగుతారా అండి? దీని మీద డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నా.